అతీత శక్తులు కలిగిన ఒక అద్భుతమైన మొక్కను చూపిస్తానండి. ఇదిగోండి, ఇదే ఆ మొక్క. దీన్ని ఎదురు ఉత్తరేణి అంటారు. ఈ ఎదురు ఉత్తరేణి మొక్క అతీత శక్తులు కలిగి ఉన్నటువంటిది. చాలామంది తాంత్రికులు ఈ మొక్క కోసం బాగా వెతుకుతూ ఉంటారు. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది. కానీ అదృష్టవశాత్తు చాలా సంవత్సరాల అన్వేషణ తర్వాత మనకు ఇవి పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి చోటును మనం కనుగొనడం జరిగింది. వీటిని రేపు ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ మొక్కల యొక్క వేర్లు సేకరించడం జరుగుతుంది. ఈ మొక్కకున్నటువంటి కొమ్మ ఈ విధంగా ఎండిన తర్వాత ఈ విధంగా అవుతుంది. మీకు చూపించడానికి వీటిని ఇప్పుడు తీయడం జరిగింది, మొక్కకు ఎండినవి. ఇది సహదేవి యొక్క కొమ్మ, మీకు చూపించాలని ఈ మొక్కలకు కూడా ఈరోజు నిమంత్రణ చెప్పడం జరిగింది. ఈ నిమంత్రణ చెప్పినటువంటి మొక్కలకు రేపు విధి విధానంగా పూజించి మంత్ర సహితంగా వేర్లు ఇతర భాగాలు సేకరించడం జరుగుతుంది. ఈ వేర్లతో సేకరించినటువంటి ఇతర భాగాలతో అతీత శక్తులు కలిగినటువంటి మొక్కల యొక్క ఇతర భాగాలతో ధన ఆకర్షణ జన వశీకరణ తాయెత్తు తయారు చేయడం జరుగుతుంది. ఈ తాయెత్తు విపరీతమైన ధన ఆకర్షణ జన వశీకరణ కలిగిస్తుంది. శత్రుపీడ నివారణ కోసం, అదేవిధంగా నరఘోష దూరం చేయడానికి, శత్రువులు చేసేటువంటి ఎలాంటి ప్రయోగాలైనా తిప్పికొట్టడానికి, ఇలా అన్ని రకాలుగా బాగుండడానికి ఈ తాయెత్తును మనం ఉపయోగించుకోవచ్చు. రాగి తాయెత్తు 1000 రూపాయలు, వెండి తాయెత్తు అయితే 1800. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి రిసిప్ట్ స్క్రీన్ షాట్ పెట్టి మీ పేరు, గోత్రము, అడ్రస్ వాట్సాప్ చేసినట్లయితే మీ పేరు, గోత్రం ప్రకారం మీ సమస్యను అనుసరించి రేపు ఆదివారం అమావాస్య సందర్భంగా పూజించి సంకల్పం చెప్పుకొని మీ సమస్యకు అనుగుణంగా పూజ చేసి మేము కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపడం జరుగుతుంది. దయచేసి ఎవరు ఫోన్లు చేయకండి. అమౌంట్ పంపించి మీ వివరాలు పెట్టి వాట్సాప్ ద్వారా మాత్రమే మీరు సంప్రదించగలరు. వాట్సాప్ ద్వారా వాట్సాప్ కాల్స్ కూడా చేయకండి దయచేసి. ఎందుకంటే మేము చాలా తీవ్రమైనటువంటి బిజీలో ఉండి మీ ఫోన్లు అటెండ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటున్నట్లయితే మీరు క్యాప్షన్లో చూశారంటే అన్నీ వివరంగా ఉంటాయి, అవి కూడా చదువుకోగలరు.